ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి చురుగ్గా తీసుకువెళ్లవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలపై ఉందని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ లో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మార్కాపురం మండల తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పనులపై పలు విషయాలను వెల్లడించారు. ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనిని ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజలకు కావాల్సిన అవసరాలను తీరుస్తూ ప్రజల్లోనే మమేకమై ఉండాలని కందుల పార్టీ నాయకులు, కార్యకర్తలు సూచించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు పార్టీ సభ్యత్వ కార్డులను పంపిణీ చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తీసుకువస్తున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధిని ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన బాధ్యత ఉందని, అదేవిధంగా వాటిని గ్రామాలు మరియు పట్టణాలలో ప్రతి ఒక్కరికి తెలిసేలా చూడాలని సూచించారు. ప్రజలకు ఏవైనా అవసరాలు ఉంటే దగ్గరుండి వారికి సేవలు అందించాలని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందని, కూటమి ప్రభుత్వం ప్రజా శ్రేయస్సుకై అహర్నిశలు శ్రమిస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎక్కడా పునరావృతం కాకుండా అర్హత గల ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ ఫలాలను అందించడమే కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారని, అందులో ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేసి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు శివాజీ రామాంజనేయులు రెడ్డి, కాకర్ల శ్రీనివాసులు, చిన్నపరెడ్డి నాసరెడ్డి, మస్తానయ్య, మార్కాపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.